మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభిన్న ఆవాసాలకు నిలయమై ఉంది. వీటిలో ఆకురాలి అడవులు, పొదలతో కూడుకున్న అడవులు, గడ్డి భూములు, లోతట్టు నేలలు, సముద్ర తీరంలో ఉన్న చిత్తడి నేలలు వంటివి వివిధ మిరమిట్లు గొలిపే సర్పజాతుల జీవనానికి ఆవాసాలుగా ఉన్నాయి. వీటిలో ప్రమాదకరమైన పాములు కూడా ఉన్నాయి. పాములు మానవ నివాస ప్రాంతాల్లో విరివిగా తిరుగుతూ ఇవి తమదే ఆవాసాలు, ప్రత్యేక ఆవాసాలు అన్నట్టు మనుషుల మధ్యన తిరుగుతూ ఉన్నాయి. Okay, hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇక్కడ కోల్డ్ ఫారం కోసం నెట్ వేసుకున్నారండి. ఆ నెట్లో మన ర్యాటిల్స్, ఇండియన్ ర్యాట్ స్నేక్ చిక్కులు అన్నారు, తెలుగులో జర్రుగుడ్డు. దాన్ని మనం చూద్దాం. అలా తీసుకుంటా బాబు, ఆపద్దు. అక్కడ సేమ్ ప్లేసా? అవునా? అగోటి బాబు, అక్కడ ఉన్నది పాము. రెండు చూద్దాం, అక్కడ ఉన్నదంట. బాబు ఎక్కడుంది పాము? ఎక్కడరా ఇది? అబ్బా గుడ్ బాబు, పాము చూపించు. ఈ సైడ్ రానన్న. అమ్మ అమ్మ,
అని వంట తిరుపతి కదా.
మనది సేమ్ బాబు. బాబు ఈ దగ్గర నుంచి తీయ.
ముందు రా.
దగ్గర నుంచి తీయనా?
అమౌంట్ తక్కువ ఉంది. మా ఆయన తెచ్చి ఇస్తాను లోపు గంట గంట పంపిస్తాను.
క్లోజ్లో ఉంచితే ఏమవదో, మీకేం కాదు.
వాయిస్ తెచ్చిమను. ఫోటో ఫోటో పెట్టు, నీకు ఉన్నది ఫోటో పెట్టు ముందు. అలాంటి తేమను సేమ్. నేను ఇస్తాను, వచ్చి ఇంటికి వచ్చి నీకు పంపిస్తాను. అలాగే అలాగే అలాగే.
నాన్న చూడడం లేదు దానికి.
ఎవరు చూసారు?
ముసలమ్మ కరేప తిరుగుతాను నాన్న ఇదే నీకు నేరగాం కోసి ఇక్కడ కూర్చుని నాన్న వెళ్ళిపోయాను. నాన్న చూడలేదా? నాన్న నాన్న వెళ్దాం నాన్న అనుకుంటే ఓ తినో పావురో పావురో పార పార అంటాం.
ఈ దగ్గర ఉంచి నన్ను ఇక్కడికి వచ్చి తీయ కూర్చుండి పో బాబు.
అప్పుడు చూసినాం
నువ్వు చూసావా ఇది?
ముసలాం చూసిందా తన మామ వచ్చింది. సీని నేనా సీనా నా సెల్తం సెల్లని డబ్బులు పని అంటే నా సెల్తో చేయించిన.
నాకెవరు ఫోన్ చేశారు? ఆహా,
సరే.
లోపల చిక్కు వల్ల అలా అది.
అనే ఈ పాము ఇంతే, ఇంక పెద్ద ఇది ఈ పాములు.
ఇంకా అంతే
ఇదే బాబు.
మరి మీద
ఇవి ఇంకా ఎదిగే అవకాశాలు ఉన్నాయి కానీ నాగం అయితే ఎదగదు, నాగం అయితే ఎదగదు.
పెట్టాను.
వాళ్ళ ఇల్లు పాములు పర్యావరణాన్ని రక్షిస్తాయి బాబు. ఇవి మనం చంపకూడదు బాబు. అందరూ నా వెనకాతలు ఉండండి, నువ్వు వీడు తీయ. నా వెనకాతలు వచ్చానా ఒకసారి శ్రీ నువ్వు ఆడుతున్నావు ఏంటి? ఈ పాము తెలుగులో జరిగిపోతే ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. ఇది ఒక విధంగా ఇటు రైతు మిత్ర కూడా అంటారు ఈ పాముని. రైతులకు మేలు చేసే పాము అండి ఇది. ఎలకలు అంటే పంటలు నాశనం చేసి ఎలకలు తింటూ బతికే పాము. అందులో మనతో కలిసి జీవించడం అలవాటు అయిపోయి దయచేసి పాములు కొట్టకండి, చంపొద్దు. దీన్ని సురక్షితమైన ప్రాంతంలో తీసుకెళ్ళి వదలదు. ఓకేనండి, ఓకే దా బాబు. ఈ పాము ఇక్కడ ఉన్నదని నాకు ఎవరు చెప్పారు?
నేనే చెప్పు, నేనే కాల్ చేస్తాను.
నువ్వే కాల్ చేసావా? ఆహా, నువ్వు ఇక్కడ దేనికి వచ్చావు?
ఇక్కడ అదే కోళ్ళు పెంచుతాను.
కోళ్ళు పెంచుకుంటున్నారు. నీ పేరు?
శ్రీను, వేముల శ్రీను.
ఇంటి పేరు వేముల శ్రీను, Tatituru విలేజ్ అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. నా ఫ్రెండే నాకు కాల్ చేశాడు. అక్కడ కోళ్ళు పెంచుతున్నారు. ఆ సందర్భంలో వల వేసుకున్నారు. ఆ కోళ్ళకి కొద్దిగా సేఫ్టీగా పాము వచ్చి అందులో చిక్కులుడిపోయింది. మనోడు రక్షించినట్లే ఆ పాముకి కాల్ చేసి నన్ను పిలిపించి రక్షించారు. Okay Babu, thank you very much. ఓకేనా? ఇంకెవరైనా ఏం చెప్దాం అనుకుంటున్నారా? తమ్ముడు చెప్పురే. హాయ్ గైస్, వల్ల చిక్కులుడిపోయిన పాముని తీసుకొచ్చి ఇక్కడ రిలీజ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, నేను వల్ల చిక్కులు పాము ఇది. ఇది జెర్రిపోతు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. ఇది ఓన్లీ పంటలు నాశనం చేసి ఎలకలు తింటూ బ్రతికే పాములండి. ఇటు మనం ఇక్కడ రిలీజ్ చేస్తున్నాను చూడండి. స్టాప్.